ఈ అంశంకు మనం పేరేంటనంటే తండ్రి పనుల మీద ఉన్న యేసయ్య. తండ్రి పనుల మీద ఉన్న యేసయ్య. పిల్లలు బాగా వినండి వాక్యాన్ని, చాలా క్లుప్తంగానే దేవుని వాక్యాన్ని వినండి. తండ్రి పనుల మీద ఉన్న యేసయ్య. యేసయ్యకు ఒక పని ఉందంట. ఆయన ఏ పనుల మీద ఉన్నాడనంటే పరలోకమందున్న తండ్రి పనుల మీద ఉన్నాడని ఆయనే చెప్తా ఉన్నాడు. వినండి, వాక్యాన్ని బాగా వినండి. ఇక్కడ జరుగుతున్న సందర్భం ఏంటనంటే యెరూషలేముకు ప్రభు అయిన యేసుక్రీస్తు, తర్వాత వారి తల్లిదండ్రులైన మరియమ్మ, తర్వాత యోసేపు గారు, వీళ్ళిద్దరూ ముగ్గురు కూడా పండగకు వచ్చారు. ఎక్కడికి వచ్చారంటే పండుగకు వచ్చారు, పండుగ జరుపుకోవడానికి. యూదులకు ఒక ఆచారం కలదు. వారు ఆయా గ్రామాల్లో పక్కపక్క పల్లెటూరులో జీవిస్తున్నా, ఎక్కడెక్కడో జీవిస్తున్నా కరెక్ట్ టయానికి పస్కా పండుగ ఎప్పుడైతే జరుగుతుందో ఆ డేట్లో కరెక్ట్గా వాళ్ళు ఏం చేసేవాళ్ళంటే యెరూషలేముకు ప్రయాణమై, బాగా డబ్బున్న వాళ్ళు అప్పట్లో ఏం చేసేవారు అంటే ఒంటెల మీద ప్రయాణించేవాళ్ళు. వాళ్ళు ధనికులు. ఆ రోజుల్లో వాహనాలు లేవు కాబట్టి గుర్రాల మీద, బాగా ధనికులైన వారు, ధనవంతులైన వారు గుర్రాల మీద, రథాల మీద వెళ్ళిపోయేవారు. అస్సలే లో బడ్జెట్ ఉండేవాళ్ళు, అంటే పూర్తిగా మన భాషలో చెప్పాలంటే పూర్, బీదవాళ్ళు. బీదవాళ్ళకి ఏంటయ్యా వాహనం అని అంటే గాడిదే, దాని మీద ఎక్కిపోయేవారు. మరియమ్మ తర్వాత యోసేపు గారు, యోసేపు గారు నడుచుకుంటూ తోలుకుంటూ పోతే మరియమ్మని యేసయ్యని ముందర కూర్చోబెట్టుకొని అట్లాగా తోలుకుంటూ పోయినాడు. ఏమిటిని తోలుకుని వెళ్ళినాడమ్మా? మీరు వినేవాళ్ళైతే చెప్తారు. చెవులు ఇంటికాడ పెట్టొచ్చినారా, ఇక్కడ పెట్టొచ్చినారా? ఉండాయా చూసుకోండి. ఉండాయా పెద్ద ఉన్నాయా? ఉంటాయి, మన శరీరం కదా మనకే ఉంటుంది. ఏంటంటే గాడిదని అల్లించుకుంటూ వెళ్తా ఉంటే వాళ్ళిద్దరు కూర్చున్నారు, తల్లి కొడుకు. ఎవరు తల్లి, ఎవరు కొడుకు?
యేసు ప్రభు, మరియమ్మ.
మరి వెరీ గుడ్, అట్లా చెప్పాలి. మీకు అర్థమవుతుందని నాకు కూడా అర్థమైంది. యేసయ్య మరియమ్మ, తల్లి కొడుకు ఇద్దరు ఆ గాడిద మీద కూర్చుంటే తండ్రి అల్లించుకుంటూ పోతున్నాడు, అల్లించుకుంటూ పోతున్నాడు. గమనించండి అమ్మా, ఎవరైనా దేవుని మందిరానికి ఇంటికాడ ఉన్న వాళ్ళు ఉంటే త్వరపడి దేవుని సన్నిధికి రండి. ఇది మంచిది కాదు, ఇంటికాడ ఉండడం మనకు మంచిది కాదు. ఇది దేవుడిచ్చిన సమయం. వారమంతా మన పనులే కదా, ఇది దేవుని సమయం. ఇది దయచేసి ఇంటికాడ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే దేవుని మందిరంలో గడపడం శ్రేష్టం. ఒక దినం గడిపితే 1000 దినాలతో శ్రేష్టమని భక్తుడు అన్నాడు దావీదు. దయతో రండి దేవుని సన్నిధికి, ఆశీర్వాదాలు పొందండి. అయితే వారిద్దరు కూడా వెళుతూ వెళుతూ ప్రయాణం చేసి ప్రయాణం చేసి పండగ ఎట్లో అట్లా చేరుకున్నారు. పండగ చేరుకున్న తర్వాత పస్కా పండుగలో బాగా దేవుణ్ణి ఆరాధించారు. పస్కా పండుగ అయిపోయింది. పస్కా పండుగ 3 రోజులు జరుగుతుంది. 3 రోజుల్లో వాళ్ళు ఎట్లా ఉండాలంటే భయభక్తులు కలిగి ఉండాల. ఇప్పుడు మనం పస్కా పండగ ఏంటి అని అంటే మన ప్రభువైన యేసుక్రీస్తే పస్కా పండుగ. బాగా వినండి ఈ మాటలను, బాగా వినండి. పండగ వస్తే మనం ఏం చేస్తామంటే బచ్చాలు చేసుకుంటాం. మహా అంటే బాగానండి, బచ్చాలు చేసుకొని అని ఇష్టమైతే కదా కూర్చో.